గ్రూప్ బీలో అంద‌రి టార్గెట్ హాంకాంగే. ఆఫ్గ‌నిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక హాంకాంగ్‌ను టార్గెట్ చేశాయి. ఎందుకంటే హాంకాంగ్‌ను ఓడిస్తే మిగ‌తా రెండు టఫ్ టీమ్స్‌లో ఒక్కటి గెలిచినా చాలు అనేది మ్యాథమెటికల్ ఈక్వేష‌న్. తొలి మ్యాచ్లో ఆఫ్గ‌నిస్తాన్ సరిగ్గా అదే చేసింది. hongkong పై ఈజీగా గెలిచి రెండు పాయింట్లను తమ ఖాతాలో వేసుకుంది. ఇక ఇప్పుడు బంగ్లాదేశ్ వంతు. అలాగని hongkong ను తక్కువ అంచనా వేయలేం. మల్టీనేషన్స్ టోర్నీలో అండర్ డాగ్స్, పసికూనలు ఎప్పుడూ డేంజరసే. రెండు వేల పద్నాలుగు ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్ లో hongkong బంగ్లాదేశ్ ను ఓడించి సంచలనం సృష్టించింది. అది కూడా బంగ్లాదేశ్ లోనే. ఆ చేదు జ్ఞాపకమైతే ఈ ఆసియా పులులకు బ్యాక్ ఆఫ్ the mind ఉండే ఉంటుంది. అప్పటి జట్టులో ఉన్న ఆటగాళ్లెవరూ ప్రస్తుత బంగ్లాదేశ్ టీంలో లేరు. అయితే hongkong లో మాత్రం నిజఖత్ ఖాన్, బాబర్ హయత్ ఆ విజయానికి సాక్షులుగా ఉన్నారు. ఆ పదకొండేళ్ల పాతగాయానికి బంగ్లాదేశ్ ఇప్పుడు బదులు తీర్చుకుంటుందా అనేది ఇంట్రెస్టింగ్. సరే, ఇక రెండు వేల ఇరవై ఐదు సంగతి చూద్దాం. ఇప్పటికే hongkong తొలి మ్యాచ్లో ఆఫ్గ‌నిస్తాన్ చేతిలో ఘోరంగా ఓడి రగిలిపోతోంది. తాము రేసులో ఉండాలంటే ఖచ్చితంగా బంగ్లాదేశ్ పై గెలవాల్సిందే. ముఖ్యంగా తొలి మ్యాచ్లో చేసిన ఫీల్డింగ్ తప్పిదాలను రిపీట్ చేయొద్దు. బ్యాటర్లు కుదురుగా ఆడాల్సిందే. సీనియర్లు బాబర్ హయత్, ఎహసాన్ ఖాన్ మరోసారి సత్తా చాటాల్సిందే. ఇక కెప్టెన్ ముర్తజా మరింత బాధ్యతగా ఆడాలి. మరోవైపు లిటన్ దాస్ కెప్టెన్సీలోని బంగ్లాదేశ్ కొత్త ఉత్సాహంతో కనిపిస్తోంది. రీసెంట్ గా నెదర్లాండ్స్ పై టీ ట్వంటీ I series గెలుపు, అంతకుముందు పాకిస్తాన్ పై రెండు ఒకటితో సిరీస్ గెలుపుతో ఆ టీం కాన్ఫిడెన్స్ లెవెల్ హైగా ఉంటుంది. లిటన్ దాస్, జేకర్ అలీ గత రెండు సిరీస్లలో ప్లేయర్ ఆఫ్ the series అవార్డులు గెలుచుకున్నారు. తౌహిద్ హృదయ్, నురుల్ హసన్ కూడా కీలకం. ఇక ముస్తఫిజుర్ రెహమాన్, తన్జిమ్ సకీబ్, టాస్కిన్ అహ్మద్ తో పేస్ అటాక్ బలంగా ఉంది. మహదీ హసన్, రిషాద్ హుస్సేన్ తో స్పిన్ విభాగం కూడా బాగానే ఉంది.